హెలికాప్టరా?
ఓ ఓ ఓ.
అదే అదే వెళ్తుంది వెళ్తుంది. అమ్మో ఇటు రావే.
అంత కింద నుంచి పోతుందా?
ఏ నిన్న మస్తు పోయింది అసలు కనబడలే. అగ్గ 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 అగ్గ.
Hi friends, welcome to our channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చిక్కుడుకాయ కూర.
అది కూడా స్పెషలేనా?
Special, Sunday special.
Special కాదని చెప్పిండా? స్పెషల్ షా షా అక్షరం సా కాదు.
మేము స్పెషలే అంటాం మా సైడు. సా మేము అదే అంటాం అబ్బా, మాకు వచ్చింది మేము అంటాం.
ఇంగో ఇప్పుడు ఇంతసేపు ఇది కోసిన గంట, ఇదేంది బాటిల్ కోసిన, ఇంక ఇవి పెట్టుకోవడానికి లేక కోసి ఆడ పెట్టిన. గంటలకేమో ఇట్లా ఈ బాటిల్ ఇట్లా కోసిన, కోసి ఇవన్నీ గంటల వరకు టీ గంటల వరకు ఇందులో పెట్టుకున్నా.
పెద్ద ప్లానింగే, బాగానే ఉంది ప్లానింగ్. ఏడ చూసినావు?
మళ్ళా స్పూన్స్ వరకేమో చిన్న చిన్న వరకు కిన్లీ బాటిల్ ఒకటి, వాటర్ బాటిల్ కిన్లీ అంటారుగా,
చిన్న కిన్లీ బాటిల్.
ఆ వాటర్ బాటిల్ అయితే కోసిన, కోసి స్పూన్స్ అయితే పెట్టుకున్నా. ఇక అన్నీ ఆగమాగం ఉంటే ఇగో తీసిన మొత్తం ఇదంతా తూడిసి
అక్కడ సెల్ఫ్లలో ఉంటేనే మంచిగా ఉంటుంది, నువ్వు ఎందుకు తీస్తావు అనవసరంగా? స్పూన్లు పెట్టుకున్నామంటే ఓకే బాగానే ఉందిలే, కానీ ఈ పెద్ద పెద్ద గంటలకు ఉన్నాయి ఇక.
ఇట్లయితే ఉండని అటు పెట్టుకుంటే మంచిగా ఉంటుందని
ఇక్కడ ఏదన్నా ఒకటి పెడతానే ఉంటావు అప్పుడప్పుడు నువ్వు, మళ్ళీ ఆడ ప్లేస్ కబ్జా చేసినావు.
ఇవన్నీ తూడ్చిన. ఇగో ఈ డబ్బాలన్నీ తోమిన. ఇంతకుముందు అప్పలు ఉండే కదా, ఈ అప్పలల్లా అట్నే ఉన్నాయి ఇక. అప్పటి నుంచి తోమనే తోమలేదు అనేసి
అప్పలు ఉండడం వల్ల వాటిని ముట్టుకోలేకపోయినావు. ఒకసారి ఇవన్నీ మళ్ళీ తీసి కవర్లన్నీ తూడిసి మళ్ళీ ఒకసారి వేయాలి.
తూడ్చిన. ఇప్పుడు ఇటు వరకు తూడ్చిన,
మొత్తం తుడిచినావా?
ఇక్కడ వరకు తూడ్చిన. ఇటు ఒకటి, ఈ రెండు సెల్ఫ్లు తుడవలే. మామూలుగా అయితే బోర్లు ఇచ్చిన అట్లా. మళ్ళీ మొత్తం ఒకసారి అయితే
అవి ఉండనీలే, మళ్ళీ ఒక నెక్స్ట్ ఇయర్ లేకపోతే ఆ సంవత్సరం అవతల పైన సంవత్సరం.
ఇగో ఇవన్నీ తీసిన, తీసి దులిపిన మొత్తం.
ఓ ఉల్లిగడ్డలు ఇయ్యి ఎవరికైనా ఇచ్చినావా ఏంది?
ఇయ్యే ఇయ్యే ఉల్లిగడ్డలు ఇక
ఎన్ని రోజులు అవుతుంది ఉల్లిగడ్డలు తెచ్చి?
చాలా రోజులు అయింది.
చాలా రోజులు అయిందా?
మా ఆయన అయితే కూరగాయలు అయితే పట్టుకొని వచ్చిండు. ఇక ఆలుగడ్డలు అయితే ఇందులో అయితే పెట్టుకున్నా మొత్తము.
అరకిలో అరకిలో తెస్తే ఒక పూటతో ఖతం చేసేస్తుంది. ఇక అట్లా అని చెప్పి ఇక డోసు పెంచానన్నమాట. ఇంక ఇప్పటి నుంచి కేజీలు. ఇక
అరకిలోలు సరిపోవట్లే మరి ఇప్పుడు. ఇగో ఇప్పుడు ఇది అరకిలో అన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి ఇవి. ఇది కూడా ఇప్పుడు ఒక్క పూటకే. ఇంతకుముందు పొద్దున వండితే సాయంత్రం వచ్చేది కూర, ఇప్పుడేమో పొద్దున సాయంత్రం వండుడు అవుతుంది.
నువ్వు తప్పు పని చేస్తాను తెలుసా, నీకు చెప్దాం అనుకుంటానే ఎప్పటి నుంచో నేను. కానీ కూర వండినాక ఏం చేయాలి తెలుసా?
ఏంటది?
ఆ కూరనంతా ఒక టిఫిన్ బాక్స్లో వేసుకొని పోయి జిరాక్స్ సెంటర్ కాడ పోయి జిరాక్స్ తీపియాలి.
బాగా
జిరాక్స్ తీపిస్తే ఇప్పుడు వండిన కూర ఇప్పుడు తినొచ్చు, జిరాక్స్ తీపిచ్చింది సాయంత్రం వేసుకొని తినొచ్చు.
అవి
అట్లా బాగుంటుంది తెలుసా.
కొంచెం
నీకు తెలియదు, నీకు తెలుసా అని నేను అనుకుంటానా. ఉప్పు గుప్పుతూనే ఉండు.
ఏ గిత్త తేసిన ఎక్కువ వేయలే,
నా మన సబ్స్క్రైబర్లు ఏమంటే గుర్తు చేశారు, అప్పటి నుంచి నువ్వు ఉప్పు డబ్బా పట్టుకుంటే నాకు భయమే. ఇక
ఎక్కువ వేయట్లేదు. చిక్కుడుకాయలు కొంచెం ఉడకాలనేసి గిత్త తీసిన, మళ్ళీ తర్వాత కొంచెం వేసుకుంటే. ఇప్పుడు టమాటాలు వేయాలని ఉడకాలని కొంచెం వేసిన అంతే.
పెరుగు తోడేసినావా?
వేసిన,
ఎప్పుడు పొద్దున వేసినావా? పొద్దున వేసినావా ఇవాళ సాయంత్రం వేసినావా?
పొద్దున వేసిన. కానీ తోడుకోలే, తోడుకున్నట్టే.
తోడుకుంది. ఏలు పెట్టి అటు ఇటు తిప్పు.
అబ్బా అసలు గింత కూడా కదిలియొద్దు, దాన్ని ముట్టుకోవద్దు అసలు.
మరి ఎందుకు ముట్టుకున్నావు ఇప్పుడు?
ఇగో పిండి ఉన్నది, ఒక దాంట్లో బియ్య పిండి ఉన్నది, ఒక దాంట్లో ఏమో శనగపిండి బియ్య పిండి అంటే కారపూస పట్టించిన పిండి అయితే ఉంది. ఇక అవన్నీ తీసి కడిగి ఇందులో కవర్లలో వేసిన, మొత్తం కడిగేసిన.
ఇప్పుడు ఇవన్నీ తీసి మళ్ళీ అల్లయి.
అదే వేయాలి అందుకని.
ఏమేమి ఉన్నాయి సరుకులు?
ఏం లేవు సరుకులాట కదా, భలే ఉన్నావు.
ఇదేంది?
ఇదా శనగపిండి, ఇది సేమియా ప్యాకెట్, ఇది బాస్మతి రైస్,
శనగపిండి, ఇది సేమియా, బాస్మతి రైస్.
ఇడ్లీ రవ్వ, ఇదేమో సీలే తీయలే అసలు, టీ పొడి,
ఎందుకు రాస్తావు మరి అంత ఆత్రం ఆత్రం అంతా?
చక్కెర,
చక్కెర కూడా సీల్ తీయలే కదా.
మినపగుండ్లు ఉన్నాయి ఇందులో, చక్కెర సీల్ తీసిన. సబ్బులో ఇక పౌడర్ డబ్బు ఉంది, ఫస్ట్ ప్యాకెట్ ఉంది.
మళ్ళీ శాలరీ వచ్చే టైం వరకు కరెక్ట్గా ఖతం చేసి పెడతావు అన్నీ కదా.
ఇవేమో పేలాల కంకులు, ఇదేమో మైదా పిండి, అంతే ఇక.
ఏలాల కంకులు అన్నీ బయట పడేసేటిగా.
అబ్బా
అబ్బా చిన్నగా కిటికీకి డోర్లు ఇరగొడతావు ఏంది?
కూరగాయలు చదరాలా నేను, కూర ఉడుకుతూ ఉంటుంది ఈ లోపు. ఇవన్నీ చదురుదాము. పిల్లలు ఏం చేస్తారు?
గిచ్చమ్మా పెద్దోడా,
క్యారెట్లు తేంగానే రెండు ఇచ్చిన, తిన్నారు ఇద్దరు. లేవా ఇక ఇంతేనా క్యారెట్లు?
ఇంకా వాళ్ళు తింటారు కదా అని చెప్పి పావు కిలో తెచ్చిన. ఎక్కువ తెచ్చినా అవి మూతులు ఖరాబ్ అవుతూ ఉంటాయి ఇక ఇటు కొసలకు చివర్లకు.
కానీ మంచిగా ఉన్నాయిలే, నీట్గా ఉన్నాయి.
బాగున్నాయి. నేనే చెప్పిన క్యారెట్లకు ఇంటికి పోయేలోపు మంచిగా ఉండండి అని చెప్పిన, మంచిగా ఉన్నాయి.
ఏంది క్యారెట్లా? నీతో మాట్లాడితే అట్టుంది క్యారెట్లు మరి.
మాట్లాడితే ఏం కావాలి బిడ్డ? నీకు కావాలనిపిస్తే తీసుకొని తినేస్తూనే ఉండు, ఎవరిని అడిగేదేలే.
రెండు తిన్నావు కదా నేను ఇందాకలా? కాదు, ఇందాక రెండు తిన్నావు కదా, ఒకటేనా? మరి ఇప్పుడు అన్నం తినవా అమ్మ మళ్ళా? మరి మరి కడుక్కొచ్చుకొని తినేస్తాయి ఇక.
నువ్వు పెద్దోడా, మనకు పోవు, మనకు అట్లాంటివి పోవు. కూల్ డ్రింక్స్, ఎగ్ పప్పులు, నూడిల్స్ అవి పోతాయి.
టమాటాలు పండినే తెచ్చినావులే, ఫ్రిడ్జ్ నుంచి తీయమ్మా అమ్మ.
కూరగాయలు ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీయమ్మా, బయట పెట్టు.
తోటకూర తెంపినా నిన్న,
ఎవరికైనా ఇవ్వకపోయినా
మన చెట్లకి వెళ్ళింది.
డోర్ పెట్టేసేయమంటే. ఏంటి పచ్చిమిర్చి ఉన్నాయా ఆల్రెడీ?
ఏది కొన్నే ఉన్నాయి, అది కొత్తిమీర, గోరుచిక్కుడుకాయలు కొన్ని ఉన్నాయి.
ఏంటి సండే స్పెషల్ ఈవినింగ్ మరి?
ఈవినింగ్ ఏం లేదు, మార్నింగ్ ఏం లేదు, ఏమొద్దు ఇక, ఏమొద్దు అసలు.
ఊరుకో, అంత పెద్ద డెసిషన్ తీసుకున్నావు.
ఏమొద్దు, తినబుద్ధి కావట్లే, ఏమొద్దు.
ఓ ప్రయోగాలు నోటితో కొరికేస్తావుగా,
నాకు ఇయ్యరాదే, నాకు ఇయ్యటి.
చేయి తెగుతుంది. మీరు చాకులతో అట్లా చేయొద్దు, అసలు మిమ్మల్ని కిచెన్లోకే రానియొద్దు అంటారు తెలుసా.
గోడది మొత్తం, గోడది మొత్తం అంటుతుంది. ఇంక బటు బెండకాయలు ముదిరినాయి ఇంత.
నా రిచ్చమ్మకు క్యారెట్లు అంటే బాగా ఇష్టం. కొంతమంది పిల్లలు అసలు తిననే తినరు.
నేను కూడా తినా.
నేను పిల్లల గురించి చెప్తాను. బెండకాయలు కేజీ.
కేజీ అయ్యి. ఓహో, కానీ ఇంత లావు తెచ్చినావు, ఏరలేదా?
కాసింత బార్లేవు.
ఏరలేదా?
ఏరి తెచ్చినాయి అబ్బా, నువ్వు అట్లా అంటావానే అప్పటికి నేను ల్యాబ్ కూడా పంపించిన టెస్ట్కి.
ఇంక చూడు ఎంత లావు ఉంది.
ఇది వాడనే వాడట్లే.
ఓకే.
ఎంత లేతగా ఉన్నాయి తెలుసా, చెట్టు మీద కూడా అంత లేతగా ఉండవు.
ఏంటమ్మా
డాడీ, ఇది వాడనే వాడట్లే.
అది వాడేదే బిడ్డ, కాకపోతే దానికి చిన్న హోల్ ఉంది.
హోల్ పడ్డది కింద. ఈ హోల్ పడితే ఏం పెడితే పోతుందో మరి. ఇదనంగా అది ఉన్నది చూసినావా, రాతండి గిన్నె, రాతండి గిన్నె, దానికి కూడా పెద్ద హోల్ పడ్డది.
హోల్ పడితే ఇంకా పెద్ద హోల్ పెడితే అల్లకెళ్ళి వచ్చిన నీళ్ళు ఇళ్ళకెళ్ళిపోతాయి. రాతండి గిన్నె
అది ఏం పెట్టాలో ఏమో ఏమో పెడతారు అంటారు మరి గిన్నెలకి.
ఏం పెడతారంటారు?
గిన్నెలకి ఏదో గ్రీజ్, గ్రీజ్ కాదు ఏదో అంటారే, తెలియదు నాకు కూడా.
గ్రీజా? గ్రీజ్ పెడతావు.
గ్రీజ్ కాదులే ఏదో అంటారు.
అరకిలో కూరగాయలు, ఏదైనా కూరగాయలు కూర వండేటి అరకిలో అయితే సరిపోవట్లేవు.
ఇంకా పచ్చిమిర్చి తీయమ్మ, పచ్చిమిర్చి
ఇప్పుడు కేజీ కేజీ తెస్తాను, ఇవన్నీ సరిపోతాయో?
సరిపోతాయిలే ఇక. కూర కూర తిన్నాం అనుకో సరిపోతుంది.
అన్నం వండకైతే ఇక కూర కూరలే.
ఎందుకంటే అందుకే అంటారు కూర కొంచెం కారం ఉండాలి అని అంటారు. కారం ఉంటే కూర ఆగుతుంది, చప్పగా ఉన్నది అనుకో. కదా.
పొద్దున ఏం తిన్నారు?
తాలింప తాలింపు అన్నం వేసిన,
ఇడ్లీ చేయకపోయినా మరి? ఓ నువ్వు పల్లీలు లేవు అన్నావు కదా.
పల్లీలు లేవన్నా.
దోషాలకు నానబెట్టకపోయినా దోషాలకు చట్నీ, పల్లి చట్నీ అవసరం లేదంట.
టమాటా చట్నీ చేసుకోవచ్చులే కానీ వీళ్ళు తినరు అందుకే
వాళ్ళే తింటారు, చేస్తే మంచిగా ఉంటే ఎందుకు తినరు?
వాళ్ళతోటే ఇబ్బంది. ఎంత ఇది పచ్చిమిర్చి? పావు కిలో.
పావు కిలో ఇంకా హాఫ్ కేజీ తీసుకుందాం అనుకున్నా, అంటే తక్కువకి ఇస్తా అన్నది.
బట్టలు పిండాలి, ఇంకా బట్టలు పిండలేదు. పంపులు వచ్చినాయి, నీళ్ళు పట్టిర్రు వాళ్ళు, ఇళ్ళలే పట్టిర్రు, నేను తిన్న ఒక్కటి పట్టిరు.
మంచినీళ్ళు పట్టిరా? ఏంది బాటిల్స్ లేవేంది మరి ఈడ?
ఇగో ఇక్కడ పెట్టిర్రు.
వెనకాల పెట్టుకున్నావా?
కదా
కవర్లు దాచిపెట్టుకోము, ఇంటికి పోయేటప్పుడు ఏమైనా పట్టుకుపోయేటందుకు ఉపయోగపడుతుంది.
ఏమొద్దు. బియ్యం బత్త అటు ఉంటే బాగా కొద్ది బరువు లేదు, అది చిన్న మెల్లగా ఇటు పెట్టుకున్నా ఇక మొత్తం కింద మట్టి దుబ్బ అంతా దులుపుకున్నా.
అటు ఉంటే కొద్ది బరువు లేదా? ఎందుకు అటు ఉన్నప్పుడల్లా మీద పెట్టుకొని కూర్చుంటాను ఏంది?
అటు ఆహా అటు నుంచి ఇటు జరిపితే బరువు ఉన్నదని చెప్తానా.
అసలు అటున్న దాన్ని ఇటు ఎందుకు జరిపినావు నువ్వు?
అక్కడ మంచిగా లేదు, అంతా దులిపినాడ తీసిన.
అధ్యక్ష, కూరగిన్నెల గంట పెట్టక చాలాసేపు అవుతుంది, అది ఎంత బాగా అడిగంటి పోతుందో అధ్యక్ష.
పోరాదు అసెంబ్లీలకు మరి, అసెంబ్లీలకి
మనకు వద్దులే, మనం పోతాం.
హెలికాప్టరా?
ఓ, ఓ, ఓ.
అదే అదే అమ్మో ఇటు రావే.
అంత కింద నుంచి పోతుందా?
ఏ నిన్న మస్తు పోయింది అసలు, కనబడలే. అగ్గ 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 కూరగాయలు మొత్తుకుంటారు. ఇది ఎక్కువ పిచ్చి
ఒరే ఒరే వెళ్ళిపోయింది లేక కనపడదు ఇక అది.
పోయింది. హైదరాబాద్లో ఉన్నప్పుడైతే నెత్తి మించి పోయేది, పెద్దగా కనబడేటి అయ్యేటప్పుడు.
నెత్తి మించిపోయిందా? నేను చూసినప్పుడు ఇట్లా ఇట్లా అనుకుంటూ పోయింది నీకు.
ఇంటి మించి పోలేదా? అరే
నెత్తి మించి పోయిందంటే అంతేగా మరి.
రోజు పోతున్నాయి భలేగా మంచిగా. మొన్న కూడా వీడియో నేను ఫోటో దింపుదాం అనుకుని వీడియో ఆన్ చేసిన,
బస్ స్టాండ్ పక్కన ఎయిర్పోర్ట్ కడతారట. కొంతమంది డ్రైవర్లను తీసుకున్నారు, ట్రైనింగ్ ఇప్పిస్తారు.
పోకపోయినా మంచిగా.
భద్రాచలం టు కొత్తగూడెం, కొత్తగూడెం టు మణుగూరు. కూర గిన్నెల గంట అట్నే పెట్టి మూత పెట్టి వచ్చినావు కదా, ఇప్పుడు వేడి లేదా గంట? అది
చేతిలో కడుక్కుంటా.
ఆకలి అవుతుంది, ఎంతసేపు వండుతావో ఏమో.
అయిపోయింది అయిపోయింది. ఇక ఏ ఉప్పు కారం వేస్తే అయిపోతుంది.
రెండు పొయ్యిలు ముట్టించి పెట్టు కూర గిన్నె.
అటు ఎట్ట ముట్టిస్తారమ్మా చెప్పు.
నువ్వు పని చేయరాదు, ఆ కూర మొత్తం తీసి ఆ కారం డబ్బాలు వేసేయి. ఇవాళ టిఫిను ఏంది, బగారా రైసా బిర్యానీ రైసా ఏదో రైస్.
అయ్యా నువ్వు తినకయ్యా.
తినట్లే తినట్లే, ఇక నువ్వు బాక్సులో పెట్టిందే తినేసిన ఇక నేను.
అన్నం అయింది,
అయిందా కూర?
కూర అయినట్టే.
వీళ్ళ ఇంటికాడు ఉంటే ఇదే తిప్పలు.
ఏ ఆడుకోవట్లేదమ్మా, ఇంతకుముందు ఆడుకునేటోళ్ళు మంచిగా. రెండు కోడిగుడ్లు ఉన్నాయి, ఉడకబెట్టనా?
అసలు పొద్దున్న నుంచి ఆడుకున్నారా? నిజం చెప్పండి. నువ్వు చెప్పు. నిజంగా టీవీ ఇప్పుడే పెట్టుకున్నారా? అన్నం తిన్నారుగా పొద్దున్న తిన్నదే. హోంవర్క్ ఏం లేదా? మీ మేడం ఫీజు ఎప్పుడు ఇస్తుందట మనకి? ఇస్తుందటనా రేపు? అడక్కరండి ఫీజు డబ్బులు. మనం ఇవ్వాలనా మేడం ఇస్తుందా పెద్దోడా?
మనం వేయాలి.
మరి చూడు ఎప్పుడు ఇస్తుందట అంటే రేపు ఇస్తుందట అంటే. వస్తున్నా వస్తున్నారే ఎన్నిసార్లా?
రెండు సార్లు చెప్పిన నేను, 2 సార్లు వదిలినా. కోడిగుడ్లు 2 ఉన్నాయి, ఉడకబెట్టనా ఎట్లా? హాఫ్ హాఫ్ వేసుకొని
రెండు ఉడకబెడతావా?
కొంచెం మూడు ఉడకబెట్టరాదు?
సండే స్పెషల్ కావాలన్నావు కదా, స్పెషల్.
మూడు కోడిగుడ్లు ఉడకబెట్టు, రెండు వద్దు కానీ మూడు ఉడకబెడితే షేర్ చేసుకుందాం.
సగం సగం వేసుకొని తిందాం ఇక, ఉన్న దాంట్లో తృప్తి పడదాం. ఓకేనా?
ఎట్నో అంటే చెయ్యబ్బా, కానీ నాకు ఆకలి అవుతుంది ఇవాళ బాగా.
అంత బాగా ఎందుకు ఆకలి అవుతుంది మరి? ఛీ, నీళ్ళు పోయకుండా గ్యాస్ ముట్టుకుతాను పిచ్చిదాన్ని.
ఏం కాదు పెట్టేసే అట్లా.
హాఫ్ హాఫ్ వేసుకొని తిందాం ఇక. తెప్పిద్దామన్నా కూడా నా దగ్గర చిల్లరే లేవు అసలుకి.
ఏ నిజం చెప్పు, నిజం చెప్పులే.
నిజంగా అమ్మా లేవన్నానా?
పైసలు ఏంది ఐస్ క్రీములు, కుర్కురే ప్యాకెట్లు, బిస్కెట్లు కొనుక్కొని తింటారా?
ఉంటే లేవు అని చెప్పిన.
దొంగలు బయట పడుతూనే ఉంటారు.
అట్లేం లేదు, పిల్లలకి నిన్న కొనిచ్చిన ఒక రెండు.
వాళ్ళ దాంట్లో నువ్వు పొత్తుకున్నావు.
ఏహే నేను తినలే, తినను.
ఏహే నిజం
ఐస్ క్రీమ్ అంటే తింటా మంచిగా, కానీ
తింటావు, ఎన్నైనా తింటావు. డబ్బా ముందు పెట్టినా ఖాళీ చేసి పెడతావు.
ఐస్ క్రీమ్ తింటా కానీ తినను. అయింది కూర అయితే, కొత్తిమీర వేసేస్తే అయిపోతుంది.
ఏది ఉడకబెట్టిన కోడిగుడ్లలో లేదా కొత్తిమీర?
నువ్వు అట్నే ఎత్తావు కావచ్చు మరి వండినప్పుడు.
నేను వండుకున్నప్పుడు నేను అట్నే వండుకుంటా తెలుసా.
అబ్బా
అలా ఏముందని ఒకటే బతిమలాడతాను, అవతల పడైపో, అవసరం లేదు కానీ.
గిత్త రెక్కైన ఇంపార్టెంటే కదమ్మా,
పొదుపు మామూలు పొదుపు కాదురా నాయన.
టేస్ట్ వస్తుంది కదమ్మా కర్రీకి.
వస్తుంది వస్తుంది, టేస్ట్ వస్తుంది.
నేను ఇంకా చాలా తగ్గినా, ఇంతకుముందు బాగా పొదుపుండే నేను.
అవునవును, ఆ మధ్యలో చాలా లావు ఉండే, ఈ మధ్యలో తగ్గినావు. ఎండాకాలం స్టార్ట్ అవుతుందిగా.
కాదు అట్లా కాదు.
రందికి తగ్గుతానవా?
అప్పుడు అన్నారు మన సబ్స్క్రైబర్లు, అంటే ఏమని అంటే బాగా బక్కగా అవుతున్నావు అనేసి అన్నారు.
అయ్యో.
బాగా బక్కగా అవుతున్నావు అనేసి చెప్పారు, కామెంట్ పెట్టారు.
ఊహు. అయితే రేపటి నుంచి కొత్తిమీర తుంచకులే.
సంబంధం ఏమైనా ఉన్నదా?
కొత్తిమీర తుంచడం వల్ల బక్కగా అవుతానేమో నాకు అట్లా అట్లా వస్తుంది ఆలోచన.
కామెడీలు బాగా చేస్తావు.
కామెడీలు అని వీటిని ఎవరు కామెడీలు అన్నారులే కానీ నీ మీద పోతాను ఏంది వేడి నీళ్ళు?
నీళ్ళు పోయలే,
ఆ ప్లేట్లో నీళ్ళు ఎందుకు పోసి పెడతావు నువ్వు?
ఆవిరికి ఉడుకుతుంది మంచిగా. గింజలు గింజలు
మరి గ్యాస్ ఎందుకు? గ్యాస్ బంద్ చేయి మరి ఇక.
గింజలు గింజలు ఉంది మంచిగా. ఇక మొత్తం గింజలు గింజలు వేయమంటారు వీళ్ళు. కూర చూడు, అన్ని గింజలే ఉన్నాయి. ఉడికినట్టేలే ఇక.
ఇవాళ సాయంత్రం వరకు కూడా ఉడకనట్టే ఉంది.
అరే ఉడికిందిలే, కొత్తిమీర వేస్తేగా.
ఓకే ఫ్రెండ్స్, ఇక కూర అయితే ఉడికింది. ఆ కూర గిన్నె మొత్తం పక్కన వాళ్ళకైతే ఇచ్చేస్తాం.
అయింది ఇక.